syeraatelugunewsTVకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు ప్రవేశపెట్టిన తర్వాత ఆటో డ్రైవర్ల ఉపాధి కోల్పోయామంటూ తీవ్ర ఆవేదనకు గురి కావడం జరిగింది. ఈ సందర్భంలో ఆటో డ్రైవర్లందరూ నారా చంద్రబాబు నాయుడిని విన్నవించుకోగా వారి కష్టాలను గుర్తించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లందరికీ దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 2,90,669 లబ్ధిదారులకు 436 కోట్లను విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆటో డ్రైవర్లందరికీ లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున వారి అకౌంట్లలో జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు సీఎం చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపగా ఈరోజు వారి మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం.
చంద్రబాబు గారు ఇలా ఉచిత బస్సు పెట్టింటే ఆ చంద్రబాబు సార్ మమ్మల్ని గమనించి మాకు కష్టాలు చూసి ఆటో డ్రైవర్లకు 10,000 ఇవ్వడం చాలా చాలా మేలైంది మాకు. ఈ విధంగా ఆటో డ్రైవర్ రిపేర్ వచ్చింది, ఆ రిపేర్లకు చాలా సహాయం చేసినాడు. పవన్ కళ్యాణ్ సార్ గారికి, లోకేష్ సార్ గారికి చాలా నాకు కృతజ్ఞతలు చెప్తున్నాం సార్.
సంవత్సరంలో 15,000 అమౌంట్ పన్నాయి. మాకు చాలా మేలు అయింది. మాకు సీఎం సారు 15,000 వేసేసినారు. Thank you CM sir. చాలా అవసరం ఉంటే బండికి ఇన్సూరెన్సు, ట్యాక్సీ ఇవన్నీ కట్టుకుంటాము. ఫారూక్ సార్కి ధన్యవాదాలు, ఫిరోజ్ సార్కి ధన్యవాదాలు.
అమౌంట్ పడిందా?
అమౌంట్ పడింది.
పడిందా?
పడింది.
ఎంత పడింది?
15,000 రూపాయలు పడింది.
ఈ 15,000 పడినందుకు మాకు చాలా గర్వంగా ఉంది సీఎం గారికి. ఈ 15,000 మాకు ఫిట్నెస్కి, ఇన్సూరెన్స్కి మొత్తం పనికొస్తాయని మాకు చాలా ఇది ఉంది. ఎందుకంటే మాకు ఆటో వేస్తేనే మాకు జీవనం గడుగుతుంది. ఇంకా మాకు నెలకు 15,000 వచ్చేది. ఇంకా మేము ఆటో ఫిట్నెస్ చేయాలంటే కష్టమవుతుంది, అది చేయాలన్నా కూడా. అందుకోసం సార్ మాకు వేసినందుకు చాలా మంచిది అయింది CM sir.
పన్నా డబ్బులు పన్నాయా?
Thank you CM sir.
Thank you CM sir.
అన్న, thank you CM sir, thank you Nandyal MLA Farooq sir. ఇద్దరు చెప్పేది.
Thank you CM sir, thank you Farooq sir.
పన్నాయా డబ్బులు?
పని.
పన్నాయి.
చంద్రబాబు సార్కు నమస్కారం. మళ్ళా నారా లోకేష్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ నాకు అన్ని డబ్బులు బాగానే అయింది. కావున తగ్గిందని చెబుతున్నా.
పన్నాయా డబ్బులు నీకు అకౌంట్లో?
పని 15,000.
ఎంత పన్నాయి? పన్నాయా?
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు autodriverlasevalo అనే పథకం ప్రారంభించినారు. ఆ పథకం ద్వారా మాలాంటి ఆటో డ్రైవర్ల పేదలందరికీ అకౌంట్లలో 15,000 పడినాయి. లబ్ధి చేకూరినాం అందరము చాలా సంతోషంగా ఉన్నాము. Thank you CM Chandrababu గారు.
మాట్లాడాను.
ముల్లా అన్వర్ భాష నేను. నాకు ఆటో 15,000 రూపాయలు డబ్బులు పడినాయి ఇన్సూరెన్స్కు, అన్ని దానిలకు కలిపి మాకు పని జరుగుతుంది. కాబట్టి మేము జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై ఫరూక్ భాయ్, జై జై ఫరూక్ భాయ్.
అది చూపి ఒకసారి పడినది కదా.
ఈరోజు మనకి 15,000 పడినందుకు మన ఆటో వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు. మా సీఎం సార్కి నమస్కారములు. మనకి దీనివల్ల మనకి ఇన్సూరెన్స్ కట్టుకోవచ్చు, మన ట్యాక్స్ కట్టుకోవచ్చు, మన పర్మనెంట్ కట్టుకోవచ్చు. దీనివల్ల ఉపయోగము మీరు చేసినందుకు ధన్యవాదములు సార్. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు. ఎమ్మెల్యే ఫారూక్, మన నంద్యాల ఎమ్మెల్యే ఫారూక్ గారికి జై జై ఫారూక్ భాయ్, జై ఫారూక్.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.